ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. మాణిక్యవీణాముపలాలయంతే మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే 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 జగదేకమాతః నమస్తే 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 అంబికామాతః.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. గోవింద గోవింద. కార్తీక దామోదరునికి జయ. WIN TV ప్రేక్షకులందరికీ ముందుగా కార్తీక మాస పర్వదిన శుభాశీస్సులు అందజేస్తూ అత్యంత పరమ పవిత్రమైనటువంటి హరిహరాదులకు ఇరువురికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ శుభ కార్తీక మాస పర్వదినాన చక్కగా చూస్తూ ఉండగా అప్పుడే 15 రోజులు సునాయాసంగా పూర్తయిపోయాయి. ఇటు శివారాధన, ఇటు విష్ణువారాధన చేసుకుంటూ, పరమేశ్వర ఆరాధన చేసుకుంటూ, అలాగే నిత్యము కూడా తులసి ధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారిని సేవిస్తూ, ఇటు ఆలయాలు సందర్శిస్తూ, ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు బ్రాహ్మీ ముహూర్తం అవుతుందా, కాలకృత్యాలు నెరవేర్చుకొని తలారా చన్నీటి స్నానాన్ని ఆచరింపచేసి భక్తి శ్రద్ధలతో మన గృహముల యందు దీపాలు వెలిగించుకొని దేవాలయానికి పరుగులు ఉరుకులు పరుగుల మీద వెళుతూ అక్కడ ఉన్నటువంటి ఉసిరి చెట్టు వద్ద చక్కగా దీపాలు పెట్టి ఉంచుకొని, అలాగే రావి చెట్టు, వేప చెట్టు ఉన్నటువంటి కలిసి ఉన్న చోట కూడా ఇటు లక్ష్మీ నారాయణులకు ప్రీతికరమైనటువంటి ఆ ప్రదేశాన్ని కూడా చక్కగా ప్రదక్షిణాలు చేస్తూ రావి చెట్టుకి వేప చెట్టుకి ప్రదక్షిణాలు చేసి ఆ మొదల్లో ఉన్నటువంటి పరమేశ్వరుడికి కానీ నాగేంద్ర స్వామి వారిని కూడా యథాశక్తి పూజించి ఆ విధంగా శివుడికి పరమేశ్వరుడికి ప్రీతి కలుగునట్లుగా యథాశక్తి అభిషేకాదులు గావించి ఆ శివాలయం పరిసర ప్రాంతంలో దీపాలు వెలిగించుకుని కాసేపు అక్కడ కాలక్షేపం చేసి శివనామస్మరణ చేస్తూ అటు విష్ణునామస్మరణ చేస్తూ ముందుకు సాగుతూ ఈ కార్తీక మాసమంతా ఒక పక్క వనభోజనాల హడావిడి, మరో పక్క కార్తీక సోమవారాలు, ఏకాదశులు, కార్తీక శుద్ధ ఏకాదశి పూర్తి చేసుకున్నాం, 2 సోమవారాలు పూర్తి చేసుకున్నాం, పూర్ణిమ తిథిని పూర్తి చేసుకున్నాం. ఇక మరొక 2 సోమవారాలు మిగిలాయి. ఇవాళ అత్యంత విశేషమైనటువంటి ఈ కార్తీక ఆదివారం కూడా ఎంతో విశేషమైనది. ఆరోగ్యం భాస్కరాధిచ్చేతన్నట్లుగా ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి దేవాది దేవుడు, ప్రత్యక్ష దేవుడు సవిత్రు సూర్యనారాయణ స్వామి వారికి ప్రీతిగా నేడు సూర్యారాధన చేస్తూ సూర్యుడికి త్రికాలమయందు కూడా అర్ఘ్యాన్ని వసంగుతూ సూర్య నామస్మరణ చేస్తూ ముందుకు సాగిన ఏకభుక్తము, అదేవిధంగా ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ భుజించకుండా, అదేవిధంగా తలకి నూనె రాసుకోకుండా, అదేవిధంగా నేల మీద పరుండి చక్కగా బ్రహ్మచర్య దీక్షను పాటించి ముందుకు సాగిన మద్య మాంసాదులకు దూరంగా ఉండి పూర్తిగా త్యజించి శాకాహారులై ఈ సూర్యనారాయణ స్వామి వారిని స్మరిస్తూ ముందుకు సాగిన వారికి సకల శుభములు కూడా చేకూరుతాయి. నేడు అవశ్యంగా పగటిపూట భోజనం కనుక మానేసి ఉసిరి పూర్తిగా నిషిద్ధం చేసుకుని, అదేవిధంగా వరి అన్నపు భోజనాన్ని ఎవరికైనా దానము చేసినా, చక్కటి బియ్యము దానము చేసినా, నెయ్యి, అదేవిధంగా ఎవరైనా హోమాలు చేస్తూ ఉంటే చక్కగా సమిధలు దానం చేసినా వారికి విశేషమైనటువంటి దామోదరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ రకంగా ఓం సూర్యనారాయణ స్వామినే నమః, సవితృ సూర్యనారాయణాయ నమః అంటూ సూర్యనారాయణ స్వామి వారి నామాన్ని స్మరిస్తూ ఆదిత్య హృదయం వచ్చిన వారు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసి సూర్యుడికి అర్ఘ్యాన్ని వసంగి ముందుకు సాగిన వారికి సంపూర్ణ ఆరోగ్యము, మనశ్శాంతి కలుగుతుంది. శరీరంలో ఉండేటువంటి ఎన్నో రకాల రుగ్మతలు, అనారోగ్య సమస్యలు కూడా తొలగి మంచి తేజస్సు, వర్చస్సు, యశస్సు, వాక్పట్టుత్వము కూడా కలిగి చిరకాలము ఆయురారోగ్య అష్టైశ్వర్యములతో భోగభాగ్యములతో తొలతూగి అంత్యమున వైకుంఠ ప్రాప్తి పొందగలుగుతారు. నేడు ఈ కార్తీక వ్రత నియమాలు పాటించి ముందుకు సాగుట ద్వారా ప్రతిరోజు కూడా కార్తీక మాసం నెలల్లో కూడా నక్త వ్రతము ఆచరించేవారు ఉన్నారు. పూర్తిగా భోజనాన్ని పూర్తిగా త్యజించి విడిచిపెట్టి అల్పాహారము మాత్రమే స్వీకరిస్తూ ముందుకు సాగేవారు. అది కూడా ఎప్పుడు రాత్రి సమయాన నక్షత్ర దర్శనము చేసిన పిమ్మట అల్పాహారాన్ని మాత్రమే, అన్నాన్ని భిన్నము చేసుకుని ఈ పిండో చేసుకుని తిని పాలో పండ్లో స్వీకరించి హరిహరాదులను నామస్మరణ చేస్తూ ముందుకు సాగుతూ నక్తవ్రతాన్ని ఆచరింపచేసే మహనీయులు కూడా ఉన్నారు. ఒక పక్క మండల దీక్షాధారుడు అయ్యప్ప స్వాములు, భవానీ స్వాములు, శివస్వాములు, దీక్షాపరులందరూ కూడా సకల దేవతాస్తుతిని చేస్తూ నిత్యము త్రికాలముల యందు కూడా చక్కగా స్నానాది కాలకృత్యాలు నెరవేర్చుకుంటూ మాలధారులై చక్కగా 108 పూసలతో కలిగిన రుద్రాక్షమాల కానివ్వండి, తులసిమాల కానివ్వండి, స్ఫటికమాల కానివ్వండి ధరించి ఆ రకంగా అయ్యప్ప స్వామి వారిని పూజిస్తూ, అమ్మవారిని పూజిస్తూ, పరమేశ్వరుని పూజిస్తూ, విఘ్నేశ్వరుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, సకల దేవతలను కూడా స్తుతిస్తూ వారు చేసేటువంటి దీక్ష వారిని మాత్రమే కాకుండా వారి కుటుంబానికి శ్రీరామ రక్షగా ముందుకు తీసుకువెళుతుంది. వారి వారి పిల్లలను కూడా చక్కని విద్యాబుద్ధులు ప్రసాదిస్తాడు ఆ భగవంతుడు హరిహరపుత్రుడైన అయ్యప్ప స్వామి వారు. అలాగా ఈ కార్తీక మాసాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటూ నెల్లాళ్ళు కూడా పరమేశ్వర ఆరాధన చేస్తూ ముందుకు సాగడం ద్వారా సకల శుభాలు కూడా చేకూరుతాయి. ఇక కార్తీక పురాణ ప్రవచనంలో భాగంగా నేడు వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజు గారికి దీప ప్రజ్వలనముచే ఎలుక పూర్వజన్మ స్మృతి నరరూపము ఏ రకంగా పొంది ఉన్నది, పొందారన్న వృత్తాంతాన్ని చెప్పసాగుతున్నారు వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజు గారికి.
అంతటా ముందు కిందటి భాగంలో కార్తీక మాస శివపూజ సంకల్పం చక్కగా చెప్పి ఉన్నారు. ఇక ఈ రోజున అంతట జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక వ్రతమహత్యము గురించి ఎంత వివరించను కూడా పూర్తి కారణే లేదు. కానీ మరొక ఇతిహాసాన్ని తెలియచెప్పెదను, సావధానుడివై శ్రద్ధగా ఆలకింపుమని ఈ విధంగా చెప్పసాగుతున్నారు వశిష్ఠ మహర్షుల వారు. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట చేయుట, శివకేశవుల వద్ద దీపారాధనను చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు, అదేవిధంగా ఈ విధంగా ప్రతిరోజు కూడా హరిహర నామస్మరణ చేస్తూ, అదేవిధంగా లేదా ఆ ఎవరైనా హరిహర నామస్మరణ చేస్తూ ఉండగా వినినను, అదేవిధంగా శివకేశవుల వద్ద శివాలయం వద్ద కానీ విష్ణువాలయం వద్ద కానీ అమ్మవారి దేవాలయంలో కానీ ఈ రకంగా దీపారాధన చేస్తూ పురాణాన్ని చదువుకుంటూ లేదా వినుటూ ముందుకు సాగిన వారికి అనేక అనేక పుణ్యరాశులు కలుగుతాయి. సాయంకాలము కూడా తిరిగి దేవాలయాలు దర్శనం చేసుకున్న వారికి కూడా విశేషమైనటువంటి పుణ్య ఫలాలు ప్రసాదిస్తాడు కార్తీక దామోదరుడు. ఇలా ఎవరైతే చేయరో, చేయలేకుండా ఉన్నారో వారు కాలసూత్రమని నరకమునబడి కొట్టుమిట్టాడుదురయ్యా. శక్తి ఉన్నను కూడా చేయలేకుండా ఉన్నట్లయితే కనుక, శక్తి లేదనుకోండి, అనారోగ్య సమస్యలు ఉన్నవారు, కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నవారు, శరీరము సహకరించని వారు, ఇక చేయలేక ఎక్కడున్నవారు అక్కడే ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అంటూ ముందుకు సాగిన భగవన్నామస్మరణ విడువకుండా సర్వకాల సర్వావస్థలయందు వారి యొక్క శరీర సానుకూలతను బట్టి భగవన్నామస్మరణ చేస్తూ ముందుకు సాగిన వారికి ఎటువంటి దోషము ఉండదు. చేయగలిగి కూడా, చేసేటువంటి అవకాశం ఉండి కూడా చేయలేకపోవడం చేత కాలసూత్రమనేటువంటి నరకమున బడి కొట్టుమిట్టాడుదురయ్యా. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధ పుష్పాక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యములు ఇచ్చిన ఎడల విశేషమైనటువంటి ఫలము పొందగలరు. ఈ విధముగా నెల రోజులు విడువక చేసినటువంటి ఎడల అట్టివారు దేవదుందుమును మురుగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదరయ్యా. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపారాధన ఉంచవలెను. మనం చెప్పుకున్న విధంగా కొంతమంది నెల రోజులు చేయగలుగుతారు. నెల రోజులు చేయలేని వారు కనీసం సోమవారములు లేదా శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి తిథుల యందు కానీ, ద్వాదశి తిథుల యందు కానీ, పూర్ణిమ తిథి యందు కానీ నిష్ఠతో శివకేశవులను పూజించి గృహమునందు కానీ దేవాలయమందు కానీ ఆవునేతితో దీపారాధన చేయుట వలన విశేషమైనటువంటి ఫలితము, పుణ్యరాశులు కలుగుతాయి. ఈ కార్తీక మాసములో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును.
ఆవు పాలు పితికితే ఎంత సమయంలో ఆవు పాలు పితుకుతూ ఉంటారో ఆ పితికిన సమయం అంతసేపు ఈ యొక్క దీపారాధన కనుక చేసినటువంటి దీపం వెలిగేంత ఆ సేపు ఎంతసేపు అయితే ఉంటుందో అంతసేపు కూడా ఈ దీపారాధన వెలుగుతూ ఉన్నట్టయితే కనుక, అంతటి దీపారాధన చేసినట్టయితే కనుక వారు మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపము ఎగద్రోసి వృద్ధి చేసిన నెల, ఒకవేళ పక్కన దీపం కొండెక్కుతోంది, ఏ గాలికో కొండెక్కుతోంది, ఆ కొండెక్కుతూ దీపారాధన చేసి వెళ్ళిపోయారు, దీపం కొంచెం తెలియ ముక్కును కొండెక్కింది, కొండెక్కినటువంటి దీపాన్ని ఎగద్రోసి మరలా దీపారాధన చేసిన నెల లేక కొండెక్కినటువంటి దీపాన్ని వెలిగించినను అట్టి వారలు సమస్త పాపములు కూడా హరించును. అందులకు ఒక కథ కలదయ్యా, విను, శ్రద్ధగా చెబుతాను వినమని వశిష్ఠుల వారు జనక మహారాజు గారికి ఈ రకంగా చెప్పుచున్నారు. సరస్వతి నదీ తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి ఉన్నది. కర్మనిష్ఠుడనేటువంటి దయాద్ర హృదయుడగు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయమునకు వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అచటనే గడిపి పురాణ పఠనము చేయు తలంపు రాగా ఆ పారుపడిపోయి ఉన్నటువంటి దేవాలయమును శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి గడపలకి ప్రక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి 12 దీపములుంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణము చదువుతూ ఉన్నట. మొత్తం మీద ఈ సరస్వతి నదీ తీరమున శిథిలమైన దేవాలయము, ఆ దేవాలయం ఉన్నట్లయితే కనుక ఆ దేవాలయం వద్దకు కర్మనిష్ఠుడైనటువంటి దయాద్ర హృదయుడు ఒక యోగ పుంగవుడు ఆ దేవాలయం వద్దకు వచ్చాడు. అది కార్తీక మాసం ఒకటి చేత ఆ దేవాలయం చూస్తే శిథిలావస్థకు వచ్చినది. అటువంటి శిథిలావస్థకు వచ్చినటువంటి దేవాలయాన్ని తానే స్వయంగా శుద్ధి చేసి శుభ్రపరిచి బూజులుంటే బూజులు తుడిపి ఆ దేవాలయం ప్రాంగణమంతా కూడా చక్కగా ఊడ్చి కల్లాబు జల్లి నీటితో ఆవు పేడతో కల్లాబు జల్లి రంగబల్లలు తీర్చిదిద్ది గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలతో అలంకారం చేసి దేవతాను అక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుడి పీఠాన్ని అంతా కూడా శుభ్రపరిచి ఈ విధంగా అక్కడ 12 దీపాలు వెలిగించాట.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
నిష్ఠతో పురాణాన్ని చదవడం ప్రారంభించాడు. అందుకనే ఎప్పుడైనా సరే దేవాలయాన్ని శుభ్రపరిచిన వారికి అక్కడ ఆ రకమైనటువంటి మరుగు ఉన్నది, ఇక్కడ ఈ రకమైనటువంటి అశుచి అశుభ్రతంగా ఉంది అని చెప్పి చెప్పే బదులు మనమే గబగబా వెళ్ళి ఆ దేవాలయాన్ని శరీర సహానుకూలత ఉన్నట్లయితే కనుక మనమే శుభ్రపరిచి ఎక్కడా కూడా అశుభ్రము లేకుండా ఎవరైనా ఏదైనా పని చెబితే తర్వాత చేస్తానండి, తర్వాత శుభ్రం చేస్తానండి, ఆ మధ్యాహ్నం చేస్తానండి, సాయంకాలం చేస్తానని వాయిదా వేయకుండా ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటూ దేవాలయాన్నంతా కూడా శుభ్రపరిచిన వారికి ఈ జన్మలో చేసినటువంటి పాపకర్మలే కాకుండా గత ఏడేడు జన్మలు చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా తొలగి పుణ్యరాశులు కలుగుతాయి. వచ్చే జన్మలో ఉత్కృష్టమైనటువంటి యోగప్రదమైనటువంటి జన్మ వారికి సంప్రాప్తించబడుతుందని చెప్పబడుతోంది. ఈ విధంగా కార్తీక మాసం ప్రారంభము నుండి చేయుచు ఒక రోజున ఈ రకంగా చేస్తూ ఉన్నాడు ఆ నిష్ఠుడు. చక్కర శుభ్రపరుస్తున్నాడు, దేవాలయం వద్ద చక్కర దీపాలు పెడుతున్నాడు, ధ్వజస్తంభం దగ్గర దీపాలు పెడుతున్నాడు. అలా దీపాలు పెడుతూ ఉండగా ఒక మూషికము, ఒక ఎలుక ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెతకి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్న ఒత్తిని తినవలసినదేనని అనుకుని నోటకరుచుకొని ప్రక్కనున్నటువంటి దీపము వద్ద ఆగింది. ఇలా ఈ నిష్ఠుడు, కర్మనిష్ఠుడు ప్రతిరోజు కూడా యోగి అంతా శుభ్రపరచడం, దీపాలు వెలిగించడం, అదేవిధంగా మరలా ఆ ప్రమిదలను మరుసటి రోజున ప్రమిదలు శుద్ధి చేయడం, మరలా పత్తితో చేసినటువంటి ఒత్తులు వేసి ఆవునేతిలో నానబెట్టినటువంటి ఒత్తులు వేసి మరలా దీపారాధన చేస్తూ ముందుకు సాగుతూ ఉంటే మొత్తం మీద ఒక ఎలుక ప్రవేశించింది ఆ దేవాలయంలోకి. ప్రవేశించి ఏం జరిగింది? ఆవుని మంచి స్వచ్ఛమైనటువంటి ఆవుని మంచి సువాసన వస్తూ ఉన్నటువంటి ఆ ఆవునేతిలో నానబెట్టినటువంటి ఒత్తి ఒక దీపారాధనలో కొండెక్కి ఉంటే ఏదో రకంగా ఆ ఒత్తిని స్వీకరిద్దాము, తినదామనే ఆలోచన చేత ఎలుక ఏం చేసింది? ఆ ఒత్తిని నోట కరుచుకొని అలా వెళుతూ వెళుతూ పక్కనున్నటువంటి దీపం వద్ద ఆగింది. నోట కరిచిన ఉన్నటువంటి ఒత్తి చివరకు అగ్ని అంటుకుని కొండెక్కినటువంటి ఒత్తి కూడా వెలిగి వెలుతురును ప్రసాదించిందిట. అది కార్తీక మాసమగుట వలన శివాలయంలో కొండెక్కినటువంటి ఆరిపోయినటువంటి ఒత్తి ఎలుక వల్ల వెలుగుట చేత దాని పాపములన్నీ హరించుకుపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపము మారి మానవ రూపంలో ప్రత్యక్షమయ్యిందిట ఆ ఎలుక. ధ్యాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కళ్ళను తెరిచి చూడగానే పక్కనొక మానవుడు నిలబడి ఉండుట గమనించి, ఓయి నీవెవ్వడవు, ఎందుకిట్లు నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, ఆర్య, నేను మూషికమును, రాత్రి నేను ఆహారమును వెతుక్కుంటూ ఈ దేవాలయంలో ప్రవేశించాను. ఎక్కడా కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనలతో నుండి ఆరిపోయిన ఒత్తిని తినవలనని దానిని నోటకరిచి ప్రక్కనున్న దీపము చెంత నిలబడి ఉండగా నా అదృష్టము కొలది ఆ ఒత్తి వెలుగుటచే నా పాపమును పోయినందువలన కాబోలు వెంటనే నా పూర్వజన్మమెత్తితినయ్యా.
కానీ ఓ మహానుభావ, నేను ఎందుకీ మూషిక జన్మ ఎత్తవలసి వచ్చినదో దానికి గల కారణమేమిటో విశదీకరింపమని, మీ యొక్క దివ్య దృష్టి చేత విశదీకరింపమని కోరింది ఆ ఎలుక రూపంలో ఉన్నటువంటి మానవుడు. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టిచే సర్వము తెలుసుకొని, ఓయి, క్రింద జన్మలో నీవు బ్రాహ్మణుడవై నిన్ను బాహ్లికుడని పిలిచేవారు. మొత్తం మీద నీవు జైన మత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయము చేస్తూ ధనాశాపరుడవై దేవపూజలు నిత్యకరములు మరచి ఆ విధంగా నీచుల సహవాసము వలన నిషిద్ధాన్నము తినుచు మంచివారలను యోగ్యులను కూడా నిందించుచు పరుల చెంత స్వార్థచింత గలవాడవై ఆడపిల్లలను అమ్ముకొనుచు ఈ విధంగా దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు సమస్త తిరుబండారములను కూడా కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటుల సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక మొత్తం మీద ఆ ధనము భూస్థాపితము చేసి పిసినారివై జీవించినావు. మరణించిన తర్వాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపమును అనుభవించుచూ ఉన్నావయ్యా నీవు. మొత్తం మీద ఆ యోగి తన దివ్య దృష్టి చేత ఈ ఎలుక పూర్వజన్మ వృత్తాంతం ఏమిటా అని పరిశీలించగానే ఇతడు పూర్వజన్మలో బ్రాహ్మణుడు, బాహ్లికుడు అని పిలిచేవారు ఇతనిని. ఇలా పిలుస్తూ ఉండగా ఏం చేశావు, నిత్యము కూడా తన యొక్క ఈ దినచర్యలన్నీ కూడా మరచి నిత్య సంధ్యావందనాది, అగ్నికార్యాది, బ్రహ్మయజ్ఞాది, దేవతార్చనా విధులను అన్నింటినీ కూడా విస్మరించి చెడు సహవాసములు చేస్తూ ధనాశాపరుడై, నిత్యము ధనాశ తప్ప వేరొకటి లేదు. అదేవిధంగా నిత్యకర్మలను చేస్తూ చక్కటి యోగ్యులైనటువంటి బ్రాహ్మణులను నిందిస్తూ ఆయన ఎలాగంటే ఇలాగంట, ఆయన ఎలా చేశాట ఇలా చేశాట అని తెలిసి తెలియని మాటలు మాట్లాడుతూ పరులను ఎప్పుడు కూడా నిందిస్తూ ముందుకు సాగుతూ ఉండేవాటి ఇతను. బ్రాహ్మణుడు అయినప్పటికీ కూడా ఇతరులను విమర్శిస్తూ ముందుకు సాగడం చేత అప్పటికీ పబ్బం గడుపుకున్నప్పటికీ కూడా అందుకని ఇతరులను ఎప్పుడూ కూడా తోలనాడకూడదు. ఈ పురాణంలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. కార్తీక పురాణంలో ఒకటి రెండు కాదు, మొత్తం జీవిత సారాంశం అంతా కూడా ఈ పురాణంలో దాగి ఉన్నది. ఏ రకంగా సంచరించుకోవాలి, ఏ రకంగా నడవాలి, మన నడవడికను ఏ రకంగా మార్చుకుని ముందుకు సాగాలి, తప్పు ఒప్పులను ఏ రకంగా మనం ఆ విధంగా తొలగించుకొని, పాపకర్మలు ఏ రకంగా తొలగించుకొని పుణ్యకార్యాలు ఏ రకంగా చేసుకోవాలి. ఒక తెలిసి తెలియక ఏ పొరపాట్లు చేసినప్పటికీ అవన్నీ ఏ రకంగా ఆ ప్రాయశ్చిత్తం చేసుకుని ముందుకు సాగాలి అన్న విధి విధానాలన్నీ కూడా పురాణంలో దాగి ఉన్నాయి, చెప్పబడి ఉన్నాయి. అవన్నీ కూడా తెలుసుకుని మనం సంచరించేటట్లయితే కనుక ఈ జీవితం చరితార్థమవుతుంది, ఎన్నో రకాల ఆనందదాయకంగా జీవితం మారుతుంది. ఆ రకంగా ఎదురు వాళ్ళని నిందించడం, బ్రాహ్మణులను దూషించడం పంచమహాపాతకాల్లో ఒకటి.
ఆ రకంగా బ్రాహ్మణు దూషించడం, మొత్తం మీద తినుబండాలన్నీ కూడా చౌకగా కొనేసేసి మరలా ఇక్కడ అధికమైనటువంటి ధనానికి అమ్ముకోవడం, మొత్తం మీద నానా బీభత్సం చేసేవాడు ఈ బ్రాహ్మణుడు. అటువంటి దోషాలన్నీ పాపాలన్నీ మూట కట్టుకుని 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 మొత్తం మీద శరీరాన్ని చాలించి ఎలుక జన్మ ఎత్తి ఈ రకమైనటువంటి పరిస్థితి అనుభవిస్తున్నావయ్యా అని చెప్పారు. మొత్తం మీద నేను భగవంతుని దగ్గర మొత్తం మీద కొండెక్కినటువంటి దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడైతిని, దానివలనే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది. తెలుసో తెలియకో నేను నిత్యము కూడా ఈ దీపాలు వెలిగించడం, ఆ దీపం కొండెక్కడం, నువ్వు ఆ ఎలుక రూపంలో వచ్చి ఆహార సంపాదనకి ఆ ఒత్తిని నోటకరుచుకుని ఆ నోటకరిచినటువంటి ఒత్తి పక్కనున్నటువంటి ప్రమిదల్లో వెలుగుతున్నటువంటి జ్యోతిలో తగిలి ఆ ఒత్తి కూడా వెలగడం వల్ల కార్తీక మాసంలో అందరూ శివాలయంలో నువ్వు ఆవునేతితో ఉన్నటువంటి ఒత్తిని వెలిగించడం ద్వారా నీ పాపములన్నీ కూడా నశించినవయ్యా, పుణ్యాత్ముడవైనావు, దానివలనే నీకు తిరిగి పూర్వజన్మ సంప్రాప్తించింది అని చెప్పారు. కావున నీవు నీ గ్రామమునకు పోయి పెరటి యందు పాతి పెట్టినటువంటి ధనమును త్రవ్వి, ఇతడు ఆ జన్మలో సంపాదించిన ధనానంత సంపాదించాడు. సంపాదించిన ధనాన్ని దాన ధర్మాలు చేశాడా, బిడ్డలకి ఇచ్చాడా, దాచిపెట్టాడు దాచిపెట్టాడు, గుండెగలు గుండెగలు మాలిగలు మాలిగలు తవ్వి ఆ మాలిగలలో ఈ ధనాన్ని బంగారాన్ని ఇవన్నీ కూడా దాచిపెట్టి ఉన్నాడు. ఇదిగో అదృష్టవశాత్తు మరలా నీకు మానవజన్మ వచ్చింది నాయన, నీ ఇంటికి వెళ్ళి మరలా ఆ మాలిగలన్నీ కూడా బయటకు తీసి ఆ ధనాన్ని త్రవ్వి ఆ ధనముతో దాన ధర్మాదులు చేసి అఖండమైనటువంటి శివారాధన చేయినాయన. పరమేశ్వరుడికి ప్రీతికర కలుగునట్లుగా శివారాధన చేయి. మహాన్యాసపూర్వకంగా నమ్మక చమకాలతో పంచసూక్తాలతో చక్కగా అభిషేకాదులు చెయ్యి. నమస్తే రుద్రమన్యభూతోతశవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః, యాతి హి శివతమా శివం బభూవతే ధనుః శివాసర్వ్యాయాతవతయానో రుద్రమడయా అంటూ నమక చమక పంచసూక్తాలతో మహాన్యాసాన్ని చక్కగా పఠిస్తూ వేదమంత్రపూర్వకంగా పండితులతో 11 మంది బ్రాహ్మణులు కానీ లేదా 5 బ్రాహ్మణులతో చక్కగా లక్షపత్రి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి గణపతి పూజ, పుణ్యహవచనము, దీక్షాకంకణ ధారణ, మండపారాధన, కలశ స్థాపన చేసి అఖండ దీపారాధన చేయించి ఆ రకంగా మహాన్యాసాన్ని అధాత పంచాంగరుద్రాణాం ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః అంటూ మహాన్యాసాన్ని చక్కగా పఠింపచేసి నమక చమక పంచసూక్తాలతో 11 రుద్రాలతో ఏకాదశ రుద్రవారాభిషేకాన్ని జరిపించి యథాశక్తి రుద్ర హోమాన్ని జరిపించి లక్ష పత్రితో బిల్వార్చన గావించి జ్యోతిర్లింగార్చన గావించి సాయ సంధ్య వేళ ఇలాగ కార్తీక మాసమంతా పరమేశ్వర ఆరాధన చేస్తూ విష్ణువుకు ప్రీతి కలుగునట్లుగా తులసిదళాలతో అర్చించి చక్కగా ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించి నీకు కలిగిన ఐశ్వర్యాన్ని దాన ధర్మాదులు చేసి భగవంతుని ప్రార్థించుకోమని చెప్పగా అటులనే ఇతడు తన శక్తి కొలది అఖండ శివారాధన చేశాడు. జీవించి ఉన్నంతకాలము ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలను భోగభాగ్యం అనుభవించి అంత్యమున పరమేశ్వరుడి యొక్క సాన్నిధ్యాన్ని పొందగలిగాడు ఇతడు. మొత్తం మీద వింటున్నావా జనక మహారాజా, ఇంతటి విశిష్టత కార్తీక మాసంలో దీపారాధనకు ఉన్నదయ్యా. కాబట్టి అవశ్యంగా నీ శక్తి కొలది చక్కగా శివాలయాల యందు విష్ణువాలయాల యందు కూడా దీపాలు వెలిగించు, వెలిగింప చేయి. 10 మంది చేత నీవు కూడా వెలిగింపచేసి దాన ధర్మాదులు చేసి పుణ్యాన్ని ఆపాదించుకోవయ్యా అని చెప్పి వశిష్ఠ మహర్షులు వారు జనక మహారాజు గారికి ఈ యొక్క వృత్తాంతం ద్వారా చెప్పసాగారు. ఇక రేపటి రోజున స్తంభదీప ప్రశంస, అదేవిధంగా మనం నిత్యము కూడా ఆకాశ దీపారాధన ధ్వజస్తంభం దగ్గర చేస్తున్నాం. ఆ స్తంభదీపం యొక్క విశిష్టత ఏమిటో రేపటి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు కూడా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. సర్వం శ్రీ కార్తీక దామోదర అంబికేశ్వర సహిత అంబికాదేవి దివ్య చరణారవిందార్పణమస్తు. స్వస్తి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.